Welcome to A9 TV. తమ వద్ద ఉన్న లావాదేవీల విషయంలో రాష్ట్ర మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు ప్రణీత్ రెడ్డితో పాటు తనపై ఆరోగ్యశ్రీ మాజీ కోఆర్డినేటర్ యాదల అశోక్ బాబు ఆరోపణలు చేయడం సరికాదని ఉమ్మడి ప్రకాశం జిల్లా చినగంజాం ఎంపీపీ అంకమ్మరెడ్డి అన్నారు. ఈ మేరకు ఒంగోలులోని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ భవన్లో అంకమ్మరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రణీత్ రెడ్డి తాను కలిసి 25 లక్షల రూపాయలు తీసుకున్నామని వ్యాఖ్యానించడంతో ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం పద్ధతి కాదని ఆయన అన్నారు. గతంలో తనకు యాదవుల అశోక్ బాబుకు మధ్య ఇసుక భూ వివాదాలు ఉన్నాయని, వాటికి సంబంధించి 18 లక్షలు తాను అశోక్ బాబుకి ఇవ్వాల్సిన విషయం వాస్తవమేనని, ఈ విషయం కాకుండా టికెట్ విషయం వాటి డబ్బుల విషయం ప్రస్తావించడం మంచిది కాదని ఆయన అన్నారు.
కానీ అట్లాంటి సార్ ఒకటి అతను జడ్పీటీసీ టికెట్ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఇప్పించారు అతనికి. అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారే అతను ఎవరో ఒకరు పరిచయం చేస్తారు. డాక్టర్ గారికి ఒక అదేదో ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రికమెండ్ చేయమన్నారు. ఏది అతను ఓపెనింగ్కి నేను అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పిలవటానికి నేను కూడా అతన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకెళ్ళాను. అంతే తప్ప అసలు పోస్ట్కి దానికి సంబంధం లేదండి. అతన్ని ప్రమాణం చేయడానికి నేను సిద్ధం, తను చేస్తాడేమో అడగండి. అసలు మా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది. ఇది సిఐ గారి ముందు కూడా మొన్న మేము కాగితం రాసుకుంటాం బయటకు వచ్చాము. కాగితం కూడా ప్రిపేర్ చేయించాడు, అవి మీకు కూడా ఇస్తాను
అంటే ఆయన అన్నట్టు ఆర్థిక లావాదేవీలు తప్పితే పదవులకు సంబంధించి లావాదేవీలు కాదు.
సార్. ఎందుకు సార్ ఒకటి ఆలోచించండి, అతను టికెట్ ఇప్పిస్తారంటే నేను 25 లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటారు సార్? ఎలా ఇస్తాడు అతను? ఎందుకు ఇస్తాడు? 25 లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తున్నాయా? వాళ్ళు బాలినేని గారి ఫ్యామిలీస్ పెద్ద స్థాయి. ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనే ఇదే కానీ దాంట్లో ఏం లేదు. నేను ప్రమాణం చేయడానికి సిద్ధం. తను కూడా ప్రమాణం వాళ్ళ పిల్లలు పెట్టుకుని ప్రమాణం చేస్తాడేమో చూడండి. ఒక్క పర్సెంట్ కూడా 5 రూపాయల ట్రాన్సాక్షన్ కూడా వేరేగా జరగలేదండి. ఓన్లీ ల్యాండ్కి సంబంధించి మీకు ఈ వివరాలు కూడా ఇస్తాను. నవంబర్ 16వ తారీఖు ఏమో తను ఇది టైప్ చేయించాడు. అంతకుముందు వాట్సాప్లో మేము ఆ డబ్బులకు సంబంధించి పెట్టుకున్నవి దీంట్లో వివరంగా ఇచ్చారు. 25 లక్షల రూపాయల చెక్కు పొలానికి తాలూకు ఇచ్చాము. ఆ 8 లక్షల చిల్లర ఇచ్చిన తర్వాత ఇస్తానని కూడా అతను వివరంగా అతనే టైప్ చేయించాడు. చేపించి ఇది అతనికి ఇవ్వాలంట. ఇవ్వాలన్నప్పుడే చిన్న పెండింగ్ వచ్చింది అది. ఇంకేమన్నా
ఆ కంప్లైంట్ కూడా.
ఆ పేపర్ మీకు ఇస్తానండి, మీకు ఆ ప్రింట్స్ కూడా ఇస్తాను. నవంబర్ 16వ తారీఖు ఇది టైప్ చేపించి తను వాట్సాప్లో పంపించటం ఇవన్నీ.
చూడండి, ఎమ్మెల్యే టికెట్ నేను ఇప్పించే అంత స్థాయి కాదు, అతను తీసుకునే స్థాయి కాదు. ఎమ్మెల్యే టికెట్కి 25 లక్షలు ఇచ్చే ఇది కూడా అతను కాదు. దాని గురించి మీరు నాగల్పూర్ కనుక్కోండి, ఎక్కడైనా కనుక్కోండి. ఎమ్మెల్యే టికెట్ సార్, మా ఇద్దరు మీకు ఈ పేపర్స్ కూడా ఇస్తాను. ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది, ల్యాండ్ ట్రాన్సాక్షను, శాండ్ ట్రాన్సాక్షను జరిగింది. అవి కాకుండా ఇంక రెండోది లేదు. అది అతను పోస్టు ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చాను. ఇట్లాంటి ఏమైనా పనులుంటే మేము 7-8 సార్లు నేను తీసుకెళ్ళానండి తను వేరే వేరే పనులున్నా. అవి ఇట్లాంటి ఈయనే కాదు, ఒక 50 మందిని తీసుకొని వెళ్ళాను నేను. ఇతను ఇంత సిల్లీగా ఇంత ఇట్లాంటి అని అనుకోలే.
Audio Jungle. Audio Jungle.